పొద్దున్నుంచి నాన్‌స్టాప్‌గా వర్క్ చేసే మన బాడీకి మధ్యాహ్నం పూట కడుపులో భోజనం పడ్డాక కాస్త రిలాక్స్ అయితే బాగుండనిపిస్తుంది. అవకాశం ఉంటే ఓ కునుకు తీస్తాం కూడా. దీనినే powernap అంటారు. దీనివల్ల మన మైండ్ ఫ్రెష్గా ఉండే మాట నిజమే, కానీ ఎక్కువసేపు నిద్రపోతే మొదటికే మోసం వస్తుందంటున్నారు హెల్త్ ఎక్స్పర్ట్స్. మరి మధ్యాహ్నం పూట ఎంతసేపు నిద్రపోవాలి? రాత్రిపూట సరైన నిద్ర లేని వారు సాధారణంగా మధ్యాహ్నం ఇలా పవర్ నాప్స్ తీసుకుంటూ ఉంటారు. అయితే 30 నిమిషాలకు మించి నిద్రపోతే మీరు డీప్ స్లీప్ లోకి వెళ్ళిపోతారని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీంతో ఎక్కువసేపు నిద్రపోతారు. ఫలితంగా మేల్కున్నాక మీకు మైండ్ ఫ్రెష్ అయ్యే సంగతి అటుంచితే మీకు మెదడు ఇంకాస్త డల్ అవుతుంది. పడుకోక ముందున్న దానికంటే ఇంకాస్త డల్ అవుతారు. ఆ డిజీనెస్ పోవడానికి చాలా టైం పడుతుంది. దీనివల్ల ఆ టైంలో మీరు క్విక్ డెసిషన్స్ తీసుకోవడంలో ఇబ్బంది పడతారు. దీనికి తోడు మీరు మధ్యాహ్నం నిద్రపోవడం వల్ల రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టదు. దీంతో మీ స్లీప్ షెడ్యూలే డిస్టర్బ్ అయిపోతుంది. సో powernap తీసుకోవాలంటే ఓ 10 నుంచి 20 నిమిషాలు నిద్రపోతే సరిపోతుంది. మాక్సిమం ఓ అరగంట అంతే. ఇంకో విషయం ఏంటంటే ఈ powernap కూడా మధ్యాహ్నం 2 గంటల లోపే తీసుకుంటే బెటర్ అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఆ టైం తర్వాత నిద్రపోతే మీ body natural sleep schedule disturb అవుతుంది. సో మధ్యాహ్నం మీకు పడుకోవాలని అనిపించినప్పుడు ఓ అరగంట లోపే కునుకు తీసేయండి.